ఓం నమ శివాయ. ఓం నమో సమస్త జగదాధారాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో దత్తాత్రేయ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ దక్షిణామూర్తి దేవాయ నమః. ఓం నమో శ్రీ రాఘవేంద్ర స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ షిరిడి సాయినాథ స్వామి దేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల పదిహేడవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, బహుళపక్షం, సప్తమి, బృహస్పతి వాసరే, గురువారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట పదకొండు నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య సున్నా సున్నా తొంభై మూడు, అనగా ఈరోజు తొంభై మూడవ రోజు. శ్రీమద్భగవద్గీత ద్వాదశాధ్యాయం భక్తి యోగంలో ఈరోజు పదకొండవ శ్లోకం నుంచి పదిహేనవ శ్లోకం వరకు పారాయణం చేసుకుని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురు. ఇప్పుడు భగవద్గీత భక్తి యోగంలో ఈరోజు పదకొండవ శ్లోకం నుంచి పదహారవ శ్లోకం వరకు పారాయణం. అథైతదప్యశక్తోసి కర్తుం మద్యో గమాశ్రితః సర్వకర్మ ఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. అది చేయలేనంటావా మనోనిగ్రహంతో నన్ను స్మరణ పొంది, అదే చేయలేకపోతే మనోనిగ్రహంతో నన్ను శరణు పొంది నీవు చేసే సర్వకర్మ ఫలాల్ని నాకే అర్పించు. ఇప్పుడు పన్నెండవ శ్లోకం. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగస్త్యాగాచాంతః నంతరం. పన్నెండవ శ్లోకానికి తాత్పర్యం, అభ్యాసము కంటే జ్ఞానము, అంతకంటే ధ్యానము, దానికంటే కర్మఫల త్యాగము శ్రేష్టమైనవి. త్యాగం వలననే శాంతి కలుగుతుంది, అనగా ముక్తి కలుగుతుంది. ఇప్పుడు పన్నె పదమూడవ శ్లోకం. యద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకార సమదుష్ఖ సుఖ క్షమీ. పదమూడవ శ్లోకానికి తాత్పర్యం, సర్వభూతాల యందును ద్వేషరహితుడవై మైత్రిని దయను పాటించుతూ దేహం మీద ఇంద్రియాల మీద మమకారం లేనివాడై. ఇప్పుడు పద్నాలుగవ శ్లోకం. సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయ మయ్యర్పిత మనోబుద్ధి యో మద్భక్త సమే ప్రియ. అంటే పద్నాలుగవ శ్లోకానికి కూడా అన్వయిస్తూ ఇక్కడ సుఖ దుఃఖాతీతుడై ఓర్పు కలిగి నిత్య సంతోషంతో నిర్మల మనస్కుడై దృఢ నిశ్చయంతో మనస్సుని బుద్ధిని నాయందే నిలిపిన భక్తుడే నాకు ప్రియుడు. ఈనాటి చివరి శ్లోకం పదిహేనవ శ్లోకం. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగైర్ముక్తో యస్స చ చ మే ప్రియః. ఈనాటి పదిహేనవ శ్లోకానికి చివరి శ్లోకానికి తాత్పర్యం, లోకాన్ని తాను భయపెట్టక, తాను లోకానికి భయపడక, ఆనంద ద్వేష భయాచాంచల్య రహితుడైన వాడే నాకు ఇష్టుడు. ఇంతటితో ఈనాటి పారాయణం సమాప్తం. తిరిగి సోమవారం పారాయణంతో ఈ భక్తి యోగంలో మిగిలి ఉన్నటువంటి మరొక ఐదు శ్లోకములను పారాయణం చేసుకొని ఆనందిద్దాం. అంతవరకు సెలవు. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సెలవు, నమస్కారం.